Telangana భవన్లో జరిగిన బీఆర్ఎస్ కీలక సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. దీంతో వారంతా పార్టీ మారుతున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు బీఆర్ఎస్ కార్పొరేటర్లు రెడీ అయ్యారు. కాగా telangana భవన్లో నేడు హైదరాబాద్ నగర కార్పొరేటర్లు, ఎమ్మెల్యేల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు మినహా కార్పొరేటర్లందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా రేపటి కౌన్సిల్ సమావేశానికి కార్పొరేటర్లు, నగర ఎమ్మెల్యేలు తప్పనిసరిగా హాజరు కావాలని అధిష్టానం ఆదేశించింది. రేపు మేయర్, డిప్యూటీ మేయర్ తమ పదవుల నుంచి తప్పించుకోవాలనే డిమాండ్ను ఆ బీఆర్ఎస్ కార్పొరేటర్లు వినిపించుకున్నారు. ఈ క్రమంలోనే మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం పెట్టేందుకు కార్పొరేటర్లు రెడీ అయ్యారు. అయితే రేపటి సమావేశంలో కౌన్సిల్ హాల్లోనే బైఠాయించాలని వారు నిర్ణయించుకున్నారు. మరోవైపు సంఖ్యాబలం చూసుకుంటే తమకే మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు దక్కుతాయని బీఆర్ఎస్ కార్పొరేటర్లు చెబుతున్నారు. దీంతో రేపటి సమావేశం ఆసక్తిగా మారే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ఈరోజు జరిగిన సమావేశానికి హైదరాబాద్ కు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో హాట్ టాపిక్ గా మారింది. ఈ సమావేశానికి మాధవరం కృష్ణారావు, అరికెపూడి గాంధీ, కేపీ వివేకానంద, మరియు రాజశేఖర్ రెడ్డి, ఉప్పల్ లక్ష్మారెడ్డి, కాలేరు వెంకటేష్, గూడెం మహిపాల్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో వీరు పార్టీ మారుతున్నారనే చర్చ మొదలైంది.